Hi hello friends, welcome to back our channel. అందరికీ ఉపయోగపడే కొన్ని కిచెన్ టిప్స్ షేర్ చేస్తున్నానండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. టిప్ నెంబర్ వన్ అండి. ఇప్పుడు అందరి ఇళ్లలో నిమ్మకాయలను తెచ్చి మనం ఫ్రిడ్జ్లో పెడతాం కదండి. ఎక్కువ రోజులు అలాగే పెడితే ఏమవుతుంది అంటే అది ఒక విధంగా గట్టిగా అవుతుందండి, రసం కూడా రాదండి. అలాంటి టైంలో మీరు ఏం చేయాలి అంటే నిమ్మకాయను కొద్దిగా ఈ విధంగా ప్రెస్ చేయాలండి. చూడండి ఈ విధంగా అండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా అండి. చూడండి, అది కొంచెం మెత్తగా కావాలి అంటే ఈ విధంగా చేసి చూడండి. చూడండి మెత్తగా అయ్యిందండి. చూడండి, అయినా దీనిలో పూర్తి రసం కావాలి అనుకుంటే ఒక బౌల్లో నిమ్మకాయను పెట్టి దీనిలో కొన్ని వేడి నీళ్ళు వేయండి. ఒక ఐదు నిమిషాలు అలాగే వదిలేయండి. ఆ తర్వాత కట్ చేస్తే మీకు పూర్తి ప్రమాణంలో రసం అనేది దొరుకుతుందండి, వేస్ట్ కాదండి. టిప్ నెంబర్ టూ అండి. యూజువల్లీ ఏమవుతుంది, చక్కెరను తెచ్చి మనం ఎక్కువ రోజులు అలాగే పెడతాం కదండి, అప్పుడు ఒక విధంగా అంటంటుగా అనిపిస్తుందండి, నీళ్ళు ఊరినట్టు అవుతుందండి. ఆ విధంగా కాకూడదు అంటే మీరు ఏ బాక్స్లో చక్కెరను స్టోర్ చేస్తారో ఆ బాక్స్ కింద ఒక టిష్యూ పేపర్ను తీసుకొని ఈ విధంగా వేయండి. ఏ కారణానికి దీని కింద న్యూస్ పేపర్ వేయకూడదండి, ఎందుకంటే న్యూస్ పేపర్లో అది ప్రింట్ అవ్వడానికి అక్షరాలను లిడ్ను ఉపయోగిస్తారండి, ఆరోగ్యానికి మంచిది కాదండి. ఆ టిష్యూ పేపర్ను వేసిన తర్వాత మీరు చక్కెరను వేయండి. తర్వాత టిష్యూ పేపర్లో ఏమవుతుంది అంటే చక్కెరలో ఉన్న మాయిశ్చర్ అంతా పీల్చుకొని మీకు చక్కెర ఉదురుదురుగా ఎక్కువ రోజులు అలాగే ఉంటుందండి. చూడండి, అలాగే నేను దీని జతలో కొన్ని లవంగాలను వేస్తున్నానండి. అప్పుడు ఏమవుతుంది అంటే చీమలు కూడా రావండి, కొద్దిగా అవాయిడ్ అవాయిడ్ అవుతాయండి. ఈ టిప్ ఇష్టమైతే ఒక లైక్ చేయండి. టిప్ నెంబర్ త్రీ అండి. ఇంట్లో పసుపు తెచ్చినప్పుడు దీనిలో పురుగులు పట్టి లేదా గూడు కట్టుకొని ఉంటుందండి. ఆ విధంగా కాకూడదు అంటే దీనికి ఏం చేయాలి అంటే ఏదైనా ఒక చిన్న పీస్ అంతా బట్ట కానీ లేకపోతే ఒక టిష్యూ పేపర్ను తీసుకోండి. నేను ఇక్కడ ఒక టిష్యూ పేపర్ను తీసుకున్నానండి. ఈ టిష్యూ పేపర్కి ఒక ఐదు లవంగాలు, ఒక ఐదు మిరియాలు వేస్తున్నానండి. వేసిన తర్వాత అది మీరు పసుపు డబ్బాలో వేయండి. నేను ఫోల్డింగ్ చేసుకొని పసుపు డబ్బాలో వేస్తాం వేస్తున్నానండి. అప్పుడు మనము ఎక్కువ ప్రమాణంలో పురుగులు లేదా గూడు కట్టడం అనేది అవాయిడ్ చేసుకోవచ్చండి. పసుపు అనేది కూడా ఫ్రెష్గా ఉంటుందండి. చూడండి ఈ విధంగా అండి. ఈ టిప్ ఇష్టమైతే ఒక లైక్ చేయండి.
టిప్ నెంబర్ ఫోర్ అండి. ఇప్పుడు గోడంబి, ద్రాక్షి లేకపోతే డ్రై ఫ్రూట్స్ అన్నీ తెస్తాం కదండి, అవి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెడితే పర్వాలేదండి. అలాగే మనము బయట పెట్టినప్పుడు దీనికి కూడా మీరు కొన్ని లవంగాలను వేసి పెడితే దాంట్లో పురుగులు పట్టడం అవాయిడ్ అవుతుందండి. ఇది ఒక మంచి టిప్ అని చెప్పవచ్చండి. ఈ టిప్ ఇష్టమైతే ఒక లైక్ చేయండి. ఈ విధంగా ఒక లిడ్ని క్లోజ్ చేసి పెట్టండి. టిప్ నెంబర్ ఫైవ్ అండి. మనము స్వీట్లు చేసేటప్పుడు అందరి ఇళ్లలో ఏలక్కిని ఉపయోగిస్తాం కదండి. ఏలక్కి మీకు ఒక్కోసారి ఏమవుతుంది అంటే ఎంత దంచినా కూడా నీట్గా పౌడర్ కాదండి. ఆ విధంగా కాకూడదు అంటే మీరు ఏలక్కిని ఉపయోగించడానికి ముందే అది కొంచెం వేడి చేసుకోవాలండి. అలాగే మీరు ఒక్కోసారి అంటే ఎక్కువ ప్రమాణంలో ఏలక్కి పొడి చేసుకోవాలి అనుకుంటే ఈ విధంగా ఫ్రై చేసుకోండి. తర్వాత దీన్ని పొట్టు సమేతంగా మిక్సీకి వేసుకొని పట్టుకోండి. ఎక్కువ రోజులు ఏలక్కి పొడి అనేది మంచి సువాసన ఉంటుందండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. టిప్ నెంబర్ సిక్స్ అండి. లంచ్ బాక్స్లు కొన్నిసార్లు ఏమవుతుంది అంటే మనం ఎంత నీట్గా వాష్ చేసినా కూడా ఆ ఫుడ్ వాసన అలాగే ఉంటుందండి. మనము ఎంత క్లీన్ చేసినా కూడా ఆ వాసన అనేది వెళ్ళదండి. అలాంటి టైంలో మీరు ఏం చేయాలి అంటే ఒక టిష్యూ పేపర్ను ఈ విధంగా మడిచి ఆ బాక్స్ లోపల పెట్టండి. దీనిలో కొన్ని నీళ్లు వేయండి. చూడండి ఈ విధంగా అండి. దీన్ని మీరు ఓవర్ నైట్ అలాగే మూత పెట్టండి. ఆ టిష్యూ పేపర్పై నీళ్లు వేయడం వలన చెడ్డ వాసన అంతా అబ్జర్వ్ చేసుకుని ఆ తర్వాత మీరు తీసుకడిగితే ఏ విధంగానూ కూడా బ్యాడ్ స్మెల్ అనేది రాదండి. టిప్ నెంబర్ సెవెన్ అండి. వర్షాకాలంలో అయితే కరెంట్ వెళ్తుంది కదండి, ఎక్కువగా క్యాండిల్ను యూజ్ చేస్తామండి. అలాంటి టైంలో ఏం చేస్తాము అంటే మనము క్యాండిల్ను ఎక్కడంటే అక్కడ పెట్టినప్పుడు దానిలో వచ్చే మైనము అంతా పడి ఇల్లు అంతా కూడా గలీజ్ అవుతుందండి. ఆ విధంగా కాకూడదు అంటే ఏదైనా ఒకటి వేస్ట్గా ఉండే దీపమును తీసుకోండి, దీని లోపల క్యాండిల్ను పెట్టండి, అప్పుడు వెలిగించండి. దీని నుంచి మీకు రెండు విధాలుగా ప్రయోజనాలు ఉన్నాయండి. ఒకటి ఏమి అంటే ఇంట్లో అంతా పట్టుకుని మనం తిరిగే తిరిగేటప్పుడు మైనము చేతుల పైన పడుతుందండి. అలాగే నేలపైన పడి అంతా కూడా డ్రై అవుతుందండి. అలాగే క్యాండిల్ను కరిగిన వెంటనే దానిలో వచ్చే మైనమంతా కూడా దీపంలో పడుతుందండి. అలాంటి టైంలో మీరు ఈ విధంగా ఒక అంటే ఒత్తి పెట్టండి, ఆ దీపము లోపల పెట్టండి ఈ విధంగా అండి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా అండి. ఆ మైనము పడినది అంతా కూడా ఆ ఒత్తి పైన పడుతుందండి. మైనం పూర్తిగా ఖాళీ అయిన తర్వాత మీరు ఆ ఒత్తి సహాయంతో దీపమును వెలిగించవచ్చండి. ఈ విధంగా మీరు మల్టీపర్పస్గా క్యాండిల్ను ఉపయోగించవచ్చండి. ఏ విధంగానూ కూడా వేస్ట్ కాదండి. ఈ టిప్ ఇష్టమైతే ఒక లైక్ చేయండి. లాస్ట్ టిప్ అండి, అందరి ఇళ్లలో ఈ బాంబే పరకను ఉపయోగిస్తారు కదండి. ఎక్కువగా పరకను యూజ్ చేస్తూ చేస్తూ ఏమవుతుంది అంటే కొన భాగంలో ఒక విధంగా షార్ప్గా అయినట్టు అవుతుందండి. అలాంటి టైంలో చెత్త ఊడ్చడానికి కూడా ప్రాబ్లం అవుతుందండి. ఆ టైంలో ఏం చేస్తాము అంటే పరకను బయట పడేస్తామండి. అయినా పరక బాగానే ఉంటుందండి. దాన్ని ఇంకా కొన్ని రోజులు మనం యూజ్ చేసుకోవచ్చండి. ఏ విధంగా అంటే కొన భాగంలో అది చూసుకొని ఈ విధంగా కత్తెర తీసుకొని కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేయడం వలన మీకు చెత్త ఊడ్చేటప్పుడు నీట్గా వస్తుందండి. ఆ పరకను కూడా ఇంకా కొన్ని రోజులు ఉపయోగించుకోవచ్చండి. వేస్ట్ వేస్ట్ చేసే అవసరం లేదండి. చూడండి, నేను కట్ చేసుకున్నానండి. ఈ విధంగా అండి కూడా పరకను కట్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చండి. ఈ వీడియో ఇష్టమైతే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. ధన్యవాదాలు.